కల్లూరు చెన్నమ్మ సర్కిల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ జూలై 26, 1999 మన దేశాన్ని రక్షించడానికి వీరోచితంగా పోరాడి దేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన సైనిక అమరవీరులను స్మరించుకుంటూ వారికి కాగడాల ప్రదర్శనతో ఘన నివాళులు అర్పిస్తున్న టీడీపీ సీనియర్ నాయకులు, నందికొట్కూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరు వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ మరియు తదితరులు పాల్గొన్నారు.